శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీవారాహి అమ్మవారి విశిష్టత, వారాహిదేవి అమ్మవారు గుప్త నవరాత్రులలో పాటించవలసిన ముఖ్యమైన నియమాలు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నవరాత్రులలో పాటించవలసిన నియమాలు. దీక్షా వస్త్రాలు లేకున్నా ఇబ్బంది లేదు. కాని మెడలో దీక్షా కండువా తొమ్మిది రోజులు ధరించాలి. పీఠం పెట్టి అమ్మవారిని పూజించడం ఇబ్బందికరంగా ఉంటే మీ పూజ గదిలో అమ్మవారి చిత్రపటానికి ఉదయం సాయంత్రం రెండు పూటలా స్నానం చేసి దీపారాధన చేసి పూలు పండ్లు నైవేద్యంగా పెడితే సరిపోతుంది. తొమ్మిది రోజులు చెప్పులు వేసుకోకూడదు. మద్యానికి మాంసానికి దూరంగా ఉండాలి. బ్రహ్మచర్యం పాటించాలి. నేలమీద పడుకోవాలి. స్తోత్ర పారాయణం చేయడం, కుంకుమార్చన చేయడం ఇబ్బందికరంగా ఉన్న వ్యక్తులు వారాహి అమ్మవారి ద్వాదశనామాలు ఉదయం సాయంత్రం చదివితే సరిపోతుంది. అవకాశం ఉన్నవారు అమ్మవారి ముందు ఈ తొమ్మిది రోజులు కొన్ని రక్షా కంకణాలు పెట్టుకోండి. నవరాత్రి దీక్ష అయిన తర్వాత ఈ రక్ష కంకణాలు చేతికి కట్టుకోండి. అమ్మవారి పీఠం ముందు సమర్పించే చీరగాజులు అనారోగ్య వ్యక్తులను ఆరోగ్యవంతులుగా చేస్తుంది. కళ్యాణం కాని స్త్రీలకు శీఘ్రంగా కళ్యాణం జరుగుతుంది. సంతానానికి దూరంగా ఉన్న వ్యక్తులకు సంతానాన్ని, సౌభాగ్యాన్ని ఏర్పరుస్తుంది. అమ్మవారి ముందు చేసే కుంకుమార్చన, ఆ యొక్క కుంకుమ ఎంతో మహిమాన్వితమైనది. ఈ కుంకుమను భద్రంగా దాచుకోండి. ప్రతిరోజు ఈ కుంకుమను ధరించడం వల్ల జయము విజయము వెంటే ఉంటాయి. అవకాశం ఉన్నవారు తొమ్మిది రోజులు అమ్మవారి ముందు అఖండ దీపారాధన చేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి వాస్తుదోషాలు, విపరీత ప్రభావాలు తొలగిపోతాయి. దీక్ష చేయడం సాధ్యం కాని వ్యక్తులు కనీసం తొమ్మిది రోజులు చెప్పులు వేసుకోకుండా ఉండండి. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి ముందు పీచు తీయని కొబ్బరికాయ ఉంచండి. నవరాత్రి దీక్ష పూర్తయిన తర్వాత ఈ పీచు తీయని కొబ్బరికాయను మీ ఇంట్లో లేదా వ్యాపార కార్యాలయంలో ఒక ఎర్రని బట్టలో కట్టి ఉంచండి. తొమ్మిది రోజులు అమ్మవారి పూజలో కొబ్బరికాయ ఉండటం వల్ల శక్తివంతంగా మారుతుంది. ఈ తొమ్మిది రోజుల్లో మెడలో ధరించే కండువాను భద్రంగా ఉంచుకోండి. ఏవైనా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు లేదా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు ఈ కండువాను ధరిస్తే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అత్యంత సులభంగా మీ వృత్తులు చేసుకుంటూ అమ్మవారి నవరాత్రి దీక్ష అవకాశం ఉన్నవారు చేయండి. సకల శుభాలు, అష్ట ఐశ్వర్యాలు, సర్వసుఖాలు పొందండి. నవరాత్రి ముగింపు జూలై పదిహేనవ తారీఖు ఉదయం అమ్మవారికి నైవేద్యం, మంగళహారతి, ఒక కొబ్బరికాయను కొట్టి దీక్షను ముగించాలి. కండువా తీసి పక్కకు పెట్టాలి. మనం ఏ సమస్యతో ఇబ్బంది పడుతున్నామో ఆ సమస్యను అమ్మవారికి చెప్పి ఆ సమస్యకు పరిష్కార మార్గం ఇవ్వమని అమ్మవారిని వేడుకోవాలి. వారాహి అమ్మవారి ఆరాధన అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. భక్తి శ్రద్ధలతో అమ్మవారి నవరాత్రి దీక్ష ఆచరించండి. శ్రీవారాహి అమ్మవారి విశిష్టత.
సప్తమాతృకలలో ఒక్కరు శ్రీ వారాహి పరదేవత లలితా పరమేశ్వరి సర్వసైన్య అధ్యక్షురాలు శ్రీ వారాహి అమ్మవారు. మహావిష్ణు మరో రూపం, మహాలక్ష్మి ప్రతిరూపం, సర్వమంగళ స్వరూపం, దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణ గావించుటకు పాసమును దండమును ధరించిన దండనాథ వారాహి అమ్మవారు. ఉగ్రరూపంలో కనిపించే అపార కరుణామయి పరమ కృపామయి వారాహి దేవత. వారాహి ఆరాధన అందరూ చేయకూడదని కొన్ని అపోహల వలన అమ్మవారి ఆరాధన తక్కువ మందికి మాత్రమే తెలుసు. అలాగే ఎవరికి తెలియకుండా గుప్తంగానే మిగిలిపోయాయి. ప్రస్తుత కాలంలో అమ్మవారి ఆరాధన ప్రతి ఒక్కరికి అవసరం. అమ్మవారి ఆరాధనతో అరిషడ్వర్గాలు ఆధీనంలో ఉంటాయి. కామ, క్రోధ, మోహ, మదమాత్సర్యాల నుండి అమ్మవారు మనల్ని సంరక్షిస్తుంది. మన మనసును నియంత్రిస్తుంది. అమ్మవారు ఏది ఎప్పుడు ఎలా చేయాలో, ఎలా సాధించాలో తెలియజేస్తూ ఉంది. అమ్మవారు సాక్షాత్ వసుంధర భూదేవి నాగలిని రోకలిని ధరించిన ధాన్య దేవత. పంటలు సరిగా పండాలన్నా, వ్యవసాయం అనుకూలించాలన్నా ప్రతి ఒక్క రైతు తప్పక వారాహి ఆరాధన చేయాలి. శ్రీకరి శుభకరి, సర్వమంగళకారిణి, కళ్యాణ స్వరూపిణి, అమంగళం నాశిని, సుమంగళికారిణి, సౌభాగ్యప్రదాయిని, విసుక్ర ప్రాణహరిణి వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారి ఆరాధన అత్యంత శుభప్రదం, సౌభాగ్యప్రదం. ఎటువంటి తీవ్ర సమస్యలైన అమ్మవారి ఆరాధన వలన పరిష్కారం లభిస్తుంది. అమ్మవారి ప్రీతిగా ఈ నవరాత్రులు శ్రద్ధగా నిష్ఠతో ఆచరిస్తే మన యొక్క మనో అభీష్టాలు తప్పకుండా తీరుతాయి. భూమిపరమైన సమస్యలు ఉన్నా, భూతగాదాలు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా, శత్రు సమస్యలు ఉన్నా, తీవ్రమైన అనారోగ్య సమస్యలు ఉన్నా, జీవితంలో స్థిరత్వం లేకపోయినా, మనకంటూ రక్షణ లేకపోయినా, ఇంట్లో తరచుగా అరిష్టాలు జరుగుతున్నా, ఆర్థిక స్థిరత్వం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు ఎక్కువైనా అమ్మవారి నవరాత్రి దీక్ష చేస్తే ఈ సమస్యలు సులభంగా పరిష్కారం అవుతాయి. అమ్మవారి ఆరాధనతో ఫలానా సమస్య అంటూ ఉండదు. ఎటువంటి సమస్య అయినా పరిష్కారం అవుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.